విద్యార్థిని విద్యార్థులకు ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్ నేర్పించాల్సిన అవసరం ఎంతో ఉందని ఉన్నత విద్యా మండలి కమిషనరేట్ ప్రతినిధి డాక్టర్ విజయబాబు తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని సిఎస్టిఎస్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఇంగ్లీష్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో గురువారం ఒకరోజు ఇంటర్నేషనల్ సెమినార్ ను నిర్వహించారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ప్రసాద్ బాబు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో డాక్టర్ విజయబాబు మాట్లాడుతూ, ప్రభుత్వ కళాశాల విద్యార్థులు తెలుగు మీడియం విద్యను అభ్యసించి ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్ సరిగ్గా లేకపోవడంతో ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. కావున ప్రభుత్వ కళాశాల విద్యార్థులకు ఇంగ్లీష్ స్కిల్స్ అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఉందని అన్నారు. దానికోసం ఇటువంటి సెమినార్లు ఎంతగానో దోహదపడతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో professor of English Pankaj Kumar, K L university ప్రతినిధి సోఫియా తదితరులు పాల్గొన్నారు.
Professor Sophia Madam from K L University.
U S A and other learned colleagues and the students.
ప్రభుత్వ డిగ్రీ కళాశాల జంగారెడ్డిగూడెం ప్రిన్సిపల్ గారు ప్రసాద్ బాబు గారు, ఆయన మిత్ర బృందం, కళాశాల సభ్యులందరూ కలిసి ఈ ఇంటర్నేషనల్ వెబినార్ని English language and literature, digital ఏజ్లో ఇంగ్లీష్ లాంగ్వేజ్ లిటరేచర్ని ఎలా చెప్పాలి అనే విషయం పైన ఈ వెబినార్ని, ఇంటర్నేషనల్ వెబినార్ని హోస్ట్ చేయడం అనేది చాలా ఆనందకరమైన విషయం. ప్రస్తుతం ప్రభుత్వ కళాశాలల్లో విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్పించాల్సిన అవసరం చాలా ఉంది. తెలుగు మీడియంలో చదువుకొని రావడం ద్వారా వాళ్ళకి ఇంగ్లీష్లో మాట్లాడేందుకు చాలా భయం, సంకోచం ఉంటాయి. ఇలాంటివి పోగొట్టడం కోసం లేటెస్ట్ లాంగ్వేజ్ టీచింగ్ మెథడ్స్ని, డిజిటల్ టెక్నిక్స్ని వాడుతూ ఏ విధంగా ఉపాధ్యాయులు, అధ్యాపకులందరూ కూడా పిల్లల్ని ఇంగ్లీష్ కమ్యూనికేషన్స్ డెవలప్ చేయాలి అనే దాని మీద ఈ వెబినార్ ఫోకస్ చేస్తోంది. కళాశాల కమిషనర్ డాక్టర్ పోలా భాస్కర్ గారు కూడా ఈ విషయం పైన చాలా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని విద్యార్థులకి కమ్యూనికేషన్ స్కిల్స్ని, డిజిటల్ స్కిల్స్ని బాగా అభివృద్ధి చేయడంలో అనేక పథకాలని రచించడం కానీ, వాటిని అమలు చేయడం కానీ చేయడం కోసం ప్రత్యేకంగా కృషి చేస్తున్నారు. ఈ దిశలో పనిచేస్తున్న ప్రసాద్ బాబు గారు, ఆయన టీం అందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేక అభినందనలను తెలియజేస్తున్నాం.
ఈరోజు ఛత్రపతి శివాజీ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఇంగ్లీష్ డిపార్ట్మెంట్ వారిచే One Day International seminar జరుగుతున్నది. దీనికి చీఫ్ గెస్ట్ గా కమిషనర్ హైయర్ ఎడ్యుకేషన్ నుంచి డాక్టర్ విజయ్ బాబు గారు, అలాగే పంకజ్ కుమార్, professor of English, Sophia madam K L university నుంచి వచ్చారు. ఇంటర్నేషనల్ సెమినార్లో యుఎస్ఏ నుంచి మరియు ఫిజీ నుంచి ఇంటర్నేషనల్ రిసోర్స్ పర్సన్స్, అదేవిధంగా ఇండియాలో గుజరాత్, వెస్ట్ బెంగాల్, ఆ, ట్రిచి నుంచి రిసోర్స్ పర్సన్స్ జాయిన్ అవటం జరుగుతున్నది. ఈ ఇంటర్నేషనల్ సెమినారు రెండు రకాల మోడ్లో జరుగుతుంది. ఒకటి ఆఫ్లైన్లోను, ఆన్లైన్లోను హైబ్రిడ్ మోడ్లో జరుగుతున్నటువంటి సెమినార్ ఇది. దీనికి అందరూ సుమారుగా అరవై ఏడు రీసెర్చ్ ఆర్టికల్స్ రావటం అనేటటువంటి జరిగింది. ఏలూరు జిల్లాలో ఈ విధమైనటువంటి జరుగుతున్నందుకు సంతోషిస్తున్నాను. ఈ సెమినారు ఇంగ్లీష్ లిటరేచరు మరియు ఇంగ్లీష్ టీచింగ్కి మధ్య ఉండేటటువంటి రిలేషన్స్ని, ఇవాళ ఉండేటటువంటి డిజిటల్ మీడియాకి సంబంధించేటటువంటి విధంగా చెప్పడం అనేటటువంటి.